న్యాయమైన సమస్యలను పరిష్కరించడంతో పాటు రవాణా రంగ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో Karimnagar public and private road transport workers union సభ్యులు ఆందోళన బాట పట్టారు. కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫ్రీ బస్ వల్ల ఉపాధి కోల్పోయిన ఆటో, క్యాబ్ డ్రైవర్లకు, టాటా ఏస్ డ్రైవర్లకు నెలకు 4500 జీవన భృతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా భారతీయ న్యాయ సంహిత 106/1ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
నష్టపోతున్న ఆటో డ్రైవర్లందరినీ కూడా మేము ఆదుకుంటామని చెప్పి రవాణా శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ అట్లాగే ముఖ్యమంత్రి కూడా హామీ ఇచ్చి ఇప్పటికీ 3-4 నెలలు అవుతున్నప్పటికీ కూడా ఎటువంటి ఆచరణలోకి రాలేదు. వీళ్ళ కనీసము 4,500 రూపాయలు జీవన భృతి ఇవ్వాలని చెప్పి కూడా సిఐటి డిమాండ్ చేస్తుంది. మరోపక్క కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బిఎన్ఎస్ ఏదైతే భారత న్యాయ సంహిత ఉందో అది భారత న్యాయ సంహిత కాదు, భారత హింసా సంహితగా మారింది. అందులో ఉన్న సెక్షన్ 106(1) వెంటనే రద్దు చేయాలని చెప్పి, హిట్ అండ్ రన్ను రద్దు చేయాలని, అసాధారణంగా ఉన్న జైలు శిక్షలను, అట్లాగే ఈ అమౌంట్ ఏదైతే పెనాల్టీగా వేస్తున్నారో ఆ పెనాల్టీని కూడా రద్దు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ సందర్భంగా ఏంటంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం 2019 మోటార్ యాక్ట్ చట్టం తెచ్చిన వల్ల డ్రైవర్లు, రవాణా రంగ కార్మికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అట్లాగే ఇప్పుడు మళ్ళా పుండు మీద కారం చల్లినట్టుగా భారతీయ న్యాయ చట్టం తీసుకొచ్చి వెంటనే రద్దు చేయాలని, అట్లాగే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ బస్సు పెట్టిందో వీళ్ళ గ్రామీణ ప్రాంతంలో టాటా ఏస్ ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళకు 4500 రూపాయలు ఇవ్వాలి. అట్లాగే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలి. ఏదైతే రవాణా రంగ కార్మికులకు ఇందిరమ్మ ఇండ్లు ఫస్ట్ ప్రాధాన్యత వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఈ యొక్క రవాణా ద్వారా ఇటు కేంద్రం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ డ్రైవర్లను పట్టించుకోకపోవడం సిగ్గుచేటు.